గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు రెండు పర్యాయాలు ముస్తఫాకు శాసనసభ్యుడిగా అవకాశం ఇస్తే నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేశాడని జనసేన పార్టీ నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్ విమర్శించారు. 1వ డివిజన్ అధ్యక్షుడు పవన్ ఆధ్వర్యంలో జరిగిన వాసవి నగర్లో జనంలోకి జనసేన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నేరెళ్ల సురేష్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ముస్తఫా పూర్తిగా విఫలమయ్యారని ధ్వజమెత్తారు. తన వ్యక్తిగత వ్యాపారాలు, బంధువుల మాదక ద్రవ్యాల సరఫరాపై ఉన్న శ్రద్ధ నియోజకవర్గ సమగ్రాభివృద్ధిపై లేదని దుయ్యబట్టారు. అనంతరం జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు.
చందన వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ కాజేస్తుంటే, దోచుకుంటే, దాచుకుంటుంటే ఇక్కడ దానికి సంబంధించిన మేయరు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా అదే రూట్లో ఉన్నారు. ఇక మేయర్ విషయానికి వస్తే ఎక్కడ ఏ బిల్డింగ్ మెటీరియల్ కడుతున్నారా, ఎక్కడ ఇటుక ఉందా, ఎక్కడ సిమెంట్ ఉందా, ఎక్కడ కంకర ఉందా అని చెప్పేసి ఆ ఇళ్ల దగ్గరికి వెళ్ళి హఫ్తాలు వసూలు చేస్తున్నారు. చివరికి అరటికాయల బండ్ల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక ముస్తాఫా విషయానికి వస్తే ఇక చెప్పకల మహానటుడు. ఆయన రాజకీయాల్లో కాకుండా సినిమాల్లో ఉంటే కనుక నంది అవార్డు, పద్మశ్రీ అవార్డు కూడా వచ్చేది ఆయనకి. అలాంటి వ్యక్తి ఏదైనా మాట్లాడగానే దేవుడి గురించి చెప్తాడు, అలానే అమ్మానాన్నల గురించి చెప్తాడు, ప్రేమ త్యాగాల గురించి చెప్తాడు. ఆయన ప్రజల సమస్యల మీద పట్టించుకోవట్లేదు, కానీ కేవలం డబ్బులు ఎట్లా దాచుకుందామా దోచుకుందామా అనే ఆలోచన మీద ఉన్నాడు. ఇప్పుడు 10 సంవత్సరాలు ఆయన పదవిలో ఉన్నాడు. ఫస్ట్ 5 సంవత్సరాలు నాకేం పదవి లేదు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, నేనేం చేయలేను అన్నాడు. ఇప్పుడు తర్వాత ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి, గుట్కా, హెరాయిన్, అంటే దొంగ సిగరెట్లు, అట్లా కబ్జాల మీద దృష్టి పెట్టాడు, కానీ ఇక దేని మీద దృష్టి పెట్టలేదు. కాబట్టి మనకి మంచి రాజ్యం, మంచి పరిపాలన కావాలన్నా రాజ్యాధికారం పవన్ కళ్యాణ్ గారికి ఇస్తే మంచి పరిపాలన వస్తుందని చెప్పి తెలియజేసుకుంటాం. అట్లానే ఈరోజు ఇక్కడ చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు, మేము ఎట్లా బతకాలి, పవన్ కళ్యాణ్ గారిని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి వీళ్ళ రోడ్ల మీద కూడా వీళ్ళు.